నేనే పిట్టల దొరని, మాటలకే బోనబాబుని, పూటకు లేని కుబేరుని, మాటలకే బోనబాబుని, పూటకు లేని కుబేరుని. అయ్యా ఒక పస్సయ్యి, అమ్మ దొరగా సంబయ్యి, తారే తందనానా, దిమి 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 రాజే వందనానా. తూటలు లేని తుపాకి బట్టి, మాటలతోటి కోటలు కట్టి, నేను మాటలకే బోనబాబుని, పూటకు లేని కుబేరుని. 60 ఎకరాల అంగూరు తోట హైదరాబాద్ ఉన్నది. నాకు 30 ఎకరాల చెరుకు తోట సికింద్రాబాద్ ఉన్నది. నాకు ఓటర్లున్నాయి ఎన్నో, గాలి మోటార్లున్నాయి ఎన్నో, ఓటర్లున్నాయి ఎన్నో, గాలి మోటార్లున్నాయి ఎన్నో, ఎడ్లు ఉన్నాయి 60, నాగండ్లు ఉన్నాయి 30. మహారాజా మహారాజా మహారాజా, మొన్న పాకిస్తాన్లో ప్రధానమంత్రి 10 లక్షల రూపాయలు పట్టుకొని విమానం వేసుకొని వచ్చి నా బంగ్లా కాడికి వచ్చి నా తుపాకీ అడిగిండు. మహారాజా, ఇస్తానా నా తుపాకీ? ఒరిజినల్ తుపాకీ, 370 గుండ్లు పడతాయి నా తుపాకీలా. పాకిస్తాన్ పడిపోయింది నా తుపాకీ కింద, అమెరికా పోయింది నా తుపాకీ కింద, కర్ణాటక పడిపోయింది నా తుపాకీ కింద, ఎదురు కాలుపలలో ప్యాస్ అయిపోయింది మహారాజా నా తుపాకీ. మొన్న ఎస్ఐ తుపాకీ నా తుపాకీ పోటీ చేసిన, పోటీ చేసి ఎవరి తుపాకీ మునుగుతుంది, ఎవరి తుపాకీ తేలుతుందని చెప్పి రెండు తుపాకులు కొండపోయి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో వారేసినాం. హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో వారేసి ఇద్దరం వచ్చి కట్ట మీద నిలబడ్డాం. చూద్దాం ఎవరి తుపాకీ తేలుతుందని. చూస్తే నా తుపాకీ తెలివి కళ్ళ తుపాకీ, మూడు చోట్ల పిండి బుక్కింది, తవ్వెన్నర చోటు గుడాలు బుక్కింది, మూడు సార్లు గుడమ్మ తాగింది. తాగి నీళ్ళ మీదకి వస్తుంది కదా మహారాజా, ఈత కొట్టుకుని వస్తుంది నా తుపాకీ. మునుక్కుంటా తేలుకుంటా, మునుక్కుంటా తేలుకుంటా, 3 రోజుల వరకల్లా తుమ్ములకెళ్ళి బయటకెళ్ళింది నా తుపాకీ. నా పెళ్ళైన సంవత్సరానికి మా అత్త మా మామ చూసి అనుకొచ్చారు కదా, అల్లుడు అల్లుడా, నువ్వు ఇంటికి పెద్ద అల్లుడు అయితివి, మా ఇంట్లో కుడి కాలు పెట్టి అల్లుడా, మాకింటి నిండా లక్ష్యం కలుగుతుంది అనుకొచ్చింది మా అత్త. అది మా అత్త గంగ దొరికిన పిల్లగాని కానీ ఇప్పటి అత్తలకైతే 50 లక్షల రూపాయలు వచ్చినా దొరకడు ఇటువంటి అల్లుడు దొరకాలంటే. చెర్ల పెట్టుకొని చెరువెనక దోలాడుకున్నా దొరకడు ఇటువంటి అల్లుడు. కుడికాలు పెట్టమంటే మా అత్తగారు ఇంట్లో తొవ్వ తప్పి నేను ఎడమకాలు పెట్టిన. ఎడమకాలు పెడితే మా అత్తగారి సంసారం ఎట్లా వంగింది? పాలు వంగినట్టు వంగింది మా అత్తగారి సంసారం. సుక్కల పర్వతం పెరిగట్టు పెరిగింది మా అత్తగారి సంసారం. ఎట్టెట్ట పెరిగింది మా అత్తగారి సంసారం? పెద్ద బావని పెద్ద పులి కొట్టింది, చిన్న బావని చిరుతగండు కొట్టింది, నడి బావని నాగుపాము కరిచింది, దొడ్డడావులు దొంగలు దోసుకపోయినరు, ఇల్లు ఎగిరి పెట్టింది, పందిరి పచ్చబడ్డది. మా మామ నీళ్ళు పోసుకుండు, మా అత్త సమృద్ధి అయింది, నా పెళ్ళాం ప్రసిద్ధి అయింది. లక్ష్యం కాకపోతే బిడ్డలు కనగానే అయిపోయినా గిటువంటి అల్లుడు దొరకాలి అత్తలకు. ఆఖరికి మా అత్తన పట్టింది, అల్లుడా నువ్వు బంగారం వస్తుంటాడు, నా ఇంట పెట్టడం, నేను సమృద్ధ కావటం, మీ మామ నీళ్ళు పోసుకోవటం. మళ్ళీ మీ మామ ప్రసిద్ధి అయితే నీ అదృష్టాన బిడ్డ పుడితే మళ్ళీ నీకే ఇస్తా పాలుడని పట్టింది మా అత్త. అది మా మామదేం తప్పు లేదు, మా అత్తదే తప్పు. వద్దు వద్దు అని కొద్ది బలివీగా పొత్త చేసిందట మా మామకు. మొన్న పోయి మాట్లాడొచ్చిన, ఎన్నడు ప్రసిద్ధి అవుతావు మావంటే ఏడాది నడతానికి ప్రసిద్ధి అవుతాడు మా మామ. ఎన్ని బిళ్ళలు పెడతావు మావంటే రెండు బిళ్ళల సగం పెడతాడు.